హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ మసాలా. అలా సాయంత్రం వేళలో ఫ్యామిలీతో కలిసి ఒక మంచి హెల్దీ అయిన స్నాక్ కోసం చూస్తున్నారా? అదే ఈ స్వీట్ కార్న్ మసాలా. మనం బయటకు వెళ్ళి తింటే ఏరియాని బట్టి దీని కాస్ట్ అనేది మారుతూ ఉంటుంది. మినిమం ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. అదే ట్వంటీ రూపీస్ తోటి ఒక స్వీట్ కార్న్ని తెచ్చుకుంటే ఇంట్లో అందరం తినవచ్చు. ఈ స్వీట్ కార్న్ మసాలాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను వచ్చేసి రెండు స్వీట్ కార్న్లు తీసుకున్నాను. ఈ స్వీట్ కార్న్ వలవడం పెద్ద టాస్క్ కదా, నేను ఈజీ వేలో చెప్తా. ఒక స్వీట్ కార్న్ తీసుకొని ఇట్లా సగానికి విరిచి మధ్యలో ఒక లైన్ కానీ టూ లైన్స్ కానీ ఇలా తీసేసాము అంటే మిగతావన్నీ ఈజీగా వచ్చేస్తాయి. జస్ట్ హాఫ్ మినిట్ కూడా పట్టదు మనకి ఇది మొత్తం తీసేయడానికి. చూడండి, జస్ట్ ఇలా నేను చూపించే వద్దు చూపించేటట్టు ఇట్లా అన్నాము అంటే మనకి స్వీట్ కార్న్ మొత్తం వచ్చేస్తుంది. అదే మనం చాక్తో కట్ చేసాము అంటే ఇక్కడ మనకి కట్ అయిపోతుంది, అంటే స్వీట్ కార్న్ ఇట్లా కంప్లీట్గా రాదు. ఇలా ఒలుచుకొని మొత్తం పక్కన పెట్టుకొని ముందు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో మనం వాటర్ని తీసుకుందాం. మన స్వీట్ కార్న్ని బట్టి వాటర్ తీసుకొని అందులో మనం ఒలుచుకున్న స్వీట్ కార్న్ యాడ్ చేసి రుచికి తగ్గంత సాల్ట్ కూడా యాడ్ చేసి ఒక్కసారి ఇలా కలిపేద్దాం. ఇప్పుడు స్వీట్ కార్న్ని బాగా కుక్ చేసుకోవాలి. మనం కుక్కర్లో పెట్టామంటే బాగా మెత్తగా అయిపోతాయి, అందుకని ఇట్లా కుక్ చేసాం. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది, ఫైవ్ టు సెవెన్ మినిట్స్. మనం ఒక స్వీట్ కార్న్ కుక్ అయిందా లేదా ఎలా చూడాలంటే ఇట్లా తీసుకొని ఇట్లా ప్రెస్ చేస్తే ఇట్లా మెత్తగా అయిపోవాలి, స్మాష్ అయిపోవాలి. అట్లా అంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇట్లా ఒక స్ట్రైనర్ కానీ జాలిగంటి కానీ తీసుకొని దాంట్లోకి స్ట్రైన్ చేసేసుకుంటే వాటర్ అన్నీ రిమూవ్ అయిపోతాయి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి స్వీట్ కార్న్ని యాడ్ చేద్దాం. ఇది మనం వేడిగా ఉన్నప్పుడే మనం ఇది మసాలా ప్రిపేర్ చేసుకున్నామంటే తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చల్లారిందాక కాకుండా. సన్నగా తరిగిన టమోటా, ఒక చిన్న ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి కావాలంటే యాడ్ చేసుకుని, నేనైతే యాడ్ చేయట్లేదు. అండ్ రుచికి తగ్గంత ఉప్పుని చివర్లో వేసుకుందాం. స్పైసీకి తగ్గట్టు కొంచెం కారం యాడ్ చేసుకోండి, చాట్ మసాలా. ఫైనల్గా హాఫ్ లెమన్స్ హాఫ్ లెమన్ కూడా అవసరం లేదు, కొంచెం లెమన్ని స్క్వీజ్ చేయండి. ఒకసారి ఇవంతా మిక్స్ చేయండి, అన్నీ కారం, చాట్ మసాలా ఇవన్నీ కలిసేలాగా ఒకసారి ఈవెన్గా మిక్స్ చేద్దాం. మిక్స్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా ఉడికించేటప్పుడు, చూసి కొంచెం యాడ్ చేసుకోండి. కొంచెం అంటే కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి మనం టేస్ట్ చూసాము అంటే సరిపోయిందో లేదో తెలుస్తుంది. ఇప్పుడు అన్నీ సరిపోయిన తర్వాత మనం ఒక బౌల్ తీసుకొని బౌల్లో సర్వ్ చేసుకొని మన పిల్లలకి ఇచ్చేస్తే బౌల్ మొత్తం ఖాళీ చేయాల్సిందే కంపల్సరీగా. అంత టేస్టీగా ఉంటాయి కాబట్టి ఈ స్వీట్ కార్న్ మసాలా అనేది బయట కొన్నా ఇంత హైజీనిక్గా ఇంత టేస్టీగా అయితే ఉండదు, అది మాత్రం గ్యారంటీ. మీరు కూడా ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టి ఎలా అవుతుందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారు అంటే మీకు ప్రతి నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా రీచ్ అవుతుంది. మీకు ఇంకేమైనా కొత్త కొత్త రెసిపీస్ ఇంకేమైనా కావాలి అంటే నాకు కామెంట్ బాక్స్లో పింగ్ చేయండి. Thank you for watching.